నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి సీమలో TDP కి తిరుగులేదని సర్వేలన్నీ చెప్తున్నాయి. ముఖ్యంగా TDP కి గట్టి పట్టున్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో అన్ని సీట్లు కూటమి గెలుచుకునే అవకాశాలున్నాయని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. TDP ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి పట్టుకొమ్మలా నిలిచింది అనంతపురం జిల్లా. అలాంటి చోట గత ఎన్నికల్లో అనూహ్యమైన ఫలితాలు వచ్చాయి. 2019లో ఉమ్మడి జిల్లా ప్రజలు వైసీపీ వైపు మొగ్గు చూపారు. కానీ 5 ఏళ్లు తిరిగేసరికి పరిస్థితులన్నీ మారిపోయాయి. 5 ఏళ్ల అస్తవ్యస్త పాలన, కక్షపూరిత రాజకీయాలు, అభివృద్ధిని విస్మరించి అవినీతి అక్రమాల్లో మునిగిపోయిన జగన్ సర్కార్ జిల్లా ప్రజల ఆదరణ కోల్పోయింది. జగన్ పాలనను చూసి విసిగిపోయిన ప్రజానికం మళ్లీ తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారు. చంద్రబాబు సీఎంగా ఉంటేనే ఉమ్మడి జిల్లాలో అభివృద్ధి జరుగుతుందని ప్రజలు గట్టిగా చెప్తున్నారు. జగన్ పాలన పైన ప్రజా వ్యతిరేకతకు తోడు ఈసారి జనసేన, బీజేపీ కూడా తెలుగుదేశంతో కలిసి రావడం ప్లస్గా మారింది. దీంతో ఉమ్మడి జిల్లాలో ఈసారి తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమనే మాట ప్రజల నోటి నుంచి వినిపిస్తుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు, 2 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఈ జిల్లాలో 12 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలను వైసీపీ గెలుచుకుంది. TDP కేవలం 2 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కానీ ఈసారి 14కు 14 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలు కూటమిదే గెలుపని విశ్లేషణలు సాగుతున్నాయి. జిల్లాలో పొత్తుల్లో భాగంగా TDP 13 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుండగా బీజేపీ ఓ స్థానంలో బరిలో దిగింది. ఇక అనంతపురం, హిందూపూర్ 2 పార్లమెంట్ స్థానాల్లో TDP నే పోటీ చేస్తుంది. అనంతపురం ఎంపీగా ఈసారి తెలుగుదేశం నుంచి వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అంబికా లక్ష్మీనారాయణ పోటీ చేస్తుండగా హిందూపూర్ నుంచి పార్థసారథి పోటీ చేస్తున్నారు. ఆ ఇద్దరి గెలుపు నల్లేరుపై నడకే అంటున్నాయి రాజకీయ వర్గాలు. హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని రాప్తాడు విషయానికి వస్తే TDP నుంచి పరిటాల సునీత, వైసీపీ నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యే పైన తీవ్ర అవినీతి ఆరోపణలు TDP కి ప్లస్గా మారాయి. హిందూపూర్ నుంచి ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్న నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. హిందూపూర్ TDP కి కంచుకోట. ఇంతవరకు ఇక్కడ మరో పార్టీ గెలిచిన దాఖలాలు లేవు. ఇక పెనుగొండ నుంచి TDP తరపున సవితమ్మ పోటీ చేస్తుండగా వైసీపీ తరపున మంత్రి ఉషాశ్రీ చరణ్ పోటీ చేస్తున్నారు. లోకల్ వర్సెస్ నాన్ లోకల్ పోరులో సవితమ్మకే గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయి. మంత్రిపైన అవినీతి ఆరోపణలు వైసీపీకి మైనస్గా మారాయి. ఇక పుట్టపర్తిలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డి పోటీ చేస్తున్నారు. ఆమె విజయం దాదాపు ఖాయమైపోయిందని అంటున్నారు. మడకశిరలో సునీల్ కుమార్, కదిరిలో కందికుంటలదే గెలుపని సర్వేలో తేలింది. ధర్మవరంలో మాత్రం బీజేపీ అభ్యర్థి Satyakumar, YCP sitting MLA Kethireddy Venkatramireddy మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది. ఈ హోరాహోరీ పోర్లో బీజేపీకే ఎడ్జ్ కనిపిస్తోంది. అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గం విషయానికి వస్తే కళ్యాణదుర్గం నుంచి సురేంద్రబాబు, ఉరవకొండ పయ్యావుల కేశవ్, రాయదుర్గం కాలువ శ్రీనివాసులు, తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, సింగనమల బండారు శ్రావణి, గుంతకల్లు గుమ్మనూరు జయరాం, అనంతపురం అర్బన్ నుంచి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ TDP తరఫున పోటీ చేస్తున్నారు. అనంతపురం పార్లమెంట్ పరిధిలో 7కు 7 అసెంబ్లీ పార్లమెంట్ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుందని సర్వేలో తేలింది. మొత్తంగా చూస్తే ఈసారి ఉమ్మడి అనంతపురం జిల్లాలోని మొత్తం అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలను కూటమి క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.